Hi friends, welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏమంటే ఇక్కడ మా రామాలయం గుడి 17వ వార్షికోత్సవం సందర్భంగా రామాలయంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు, అలాగే అర్చనలు, అన్నప్రసాదాలు కూడా జరుగుతున్నాయండి. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి మన 17వ వార్షికోత్సవం సందర్భంగా రామాలయంలో జరిగిన పూజలు, అలాగే స్వామివారికి చేసిన కైంకర్యాలు, అన్నప్రసాదాల గురించి నేను వీడియో తీశాను. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. అలాగే స్వామివారిని దర్శించుకోండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. ఓకేనా? సరే, వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ చిన్న లైక్ చేయండి. ఈ వీడియో చూస్తుంటే, ఈ గుడి చూస్తుంటే మీకు ఏమైనా గుర్తొస్తుందా? ఎప్పుడైనా చూసినట్లు ఉందా మీరు? ఎందుకు అడుగుతున్నానంటే, ఆల్రెడీ ఈ టెంపుల్లోని షార్ట్స్ మనం చాలా వీడియోస్ పెట్టామండి. షార్ట్స్ పెట్టాము, వీడియోస్ పెట్టాము. గుర్తొచ్చే ఉంటుందండి మీకు. మనం మొన్న ధనుర్మాసంలో నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కానీ షార్ట్స్ కానీ మనం ఈ గుళ్ళో తీసినయేనండి. నగర సంకీర్తన చేశాము. అలాగే మనం సంక్రాంతి పండుగ రోజు పూజలు ఘనంగా జరుపుకున్నాము. ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు జరుపుకున్నాము. అన్నీ మనం ఈ టెంపుల్లో జరుపుకున్నవేనండి. సో మీరు ఆ వీడియోస్ చూసే ఉంటారు. ఆ టెంపులేనండి ఇది. 17వ వార్షికోత్సవ సందర్భంగా స్వామివారికి, అమ్మవారికి, సీతమ్మ తల్లికి, రామయ్య తండ్రికి అభిషేకాలు, అర్చనలు, పంచామృతాలతో అభిషేకాలు అసలు అంగరంగ వైభవంగా అయితే జరిగాయండి ఈరోజు. చూడండి, రకరకాల పూలతో అయ్యవారు అమ్మవారు అసలు ఎలా దగ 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 మెరిసిపోతున్నారు. ఆ పూల మధ్యలో అయ్యవారు అమ్మవారిని చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. చూడండి ఎంత చక్కగా ఉన్నారు. చూడండి, ఆంజనేయ స్వామి కూడా పక్కనే ఉండి అసలు చూపు కూడా తిప్పుకోకుండా అయ్యవారిని అమ్మవారిని చూస్తూ ఉన్నారు. అలాగే ఇందాక చూశారు కదండి, సింధూరంతో ఒళ్ళంతా పూసుకొని అయ్యవారిని అమ్మవారిని కన్నార్పకుండా ఎదురుగా నుంచొని అయ్యవారిని అమ్మవారిని అలాగే చూస్తున్నారు ఆంజనేయ స్వామి. చూడండి, అసలు రకరకాల పూలండి, భక్తులండి, భక్తులు రకరకాల పూలు తెచ్చారు. అయ్యవారు అయితే చక్కగా స్వామివారిని అలంకరించి పూజలు, అలాగే అభిషేకాలు, అర్చనలు అయితే చేశారండి. అభిషేకానికి నేను అందుకోలేకపోయాను, మార్నింగ్ రాలేదు. ఇక 11ంటికి పని అయిన కాడి నుంచి వచ్చి నేను ఇక స్వామివారిని దర్శించుకుందాము అని వచ్చానండి. అలాగే స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఇక ఒకసారి మనం వీడియో తీద్దాము, మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కూడా ఉంటారు, చూసి స్వామివారిని ఒక్కసారి దర్శించుకుంటారు అని నేను ఈ వీడియో తీస్తున్నాను. భక్తులు అయితే వస్తూనే ఉన్నారండి. ఇదిగోండి పాపను చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి జైష్ణవి అండి తన పేరు. వాళ్ళ మమ్మీ డాడీ అమెరికాలో ఉన్నారు. నాకు ఈ పాప అంటే చాలా ఇష్టం, చాలా క్యూట్గా ఉంటుంది. అన్నీ చక్కగా డ్యాన్స్ వేస్తుంది, కోలాటం ఆడుతుంది, మనం ఏది చెప్తే అది చేస్తుందండి. చాలా తెలివిగల అమ్మాయి.
ఇక్కడ చూడండి, భక్తులు అయితే చాలామంది గుడికి వచ్చిన వాళ్ళు అలా కూర్చొని ఉన్నారు, తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఇక మధ్యాహ్నం కూడా కొంతమందికి అన్నప్రసాదాలు అయితే చేస్తున్నారండి. ఎందుకంటే 17వ వార్షికోత్సవ సందర్భంగా ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ అన్నప్రసాదాలు ఇలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ వంటశాల కూడా ఉంది కదా, వంటశాలలో ఇలా వంటలు అయితే చేస్తున్నారండి. ఇంకా బయట వాళ్ళని ఎవరు పెట్టి చేయించలేదు, ఇంకా అందరం మనం గుడికి వచ్చే వాళ్ళమే అందరం కలిసి చేసామండి వంటలు కూడా. నేనైతే చేయలేదు కానీ జస్ట్ నేను కొంచెం లేటుగా వచ్చానని చెప్పాను కదండి. ఇక గుడికి వచ్చిన భక్తులే వంట కార్యక్రమాలు కూడా పూర్తి చేసేసారండి. ఏమేమి వండారంటే పప్పు వండారండి, టమాటా దోసకాయ పప్పు, ఒక పచ్చడి వండారు, టమాటా బంగాళదుంప కర్రీ చేశారు, అలాగే రైస్ వండి పెట్టేశారు, ఇంకా సాంబార్ చేశారండి. ఇక్కడ ఉన్నారు కదండి, అదిగో కమలా ఆంటీ, గ్రీన్ కలర్ శారీ. ఆవిడ గుళ్ళో ఏదైనా ఒక కార్యక్రమం చేయాలి అంటే అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి మనం ఇది చేయాలి, ఇది చేద్దాము అని ఆమె ముందుకు వస్తుందండి. సో ఆ తర్వాత అందరూ కలిసి అన్ని పనులు చేసుకుంటూ ఉంటాము. చూడండి, అందరూ పని అంతా అయిపోయింది, అలా కూర్చున్నారు. ఆ గుళ్ళో కూడా ఇంకా భక్తులు వస్తూ ఉన్నారు, స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉన్నారండి. అలాగే ఇవే కాకుండా మనకి పొంగలి ప్రసాదాలు కూడా ఉన్నాయి కదండి. పొంగలి చేశారు, పులిహోర చేశారు, దద్దోజనం కూడా చేశారండి. ఫస్ట్ స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు అవన్నీ అయిపోయాక నైవేద్యం పెట్టాలి కదా, నైవేద్యానికి పొంగలి చేశారు. ఆ పొంగలి చేసేసి స్వామివారికి నైవేద్యం చేసి పెట్టేశారండి. ఇంకా తర్వాత పులిహోర దద్దోజనం కూడా చేశారు. ఈ పులిహోర దద్దోజనము ఇంకా ప్రసాదాలుగా పెట్టేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ అన్నప్రసాదం ఉంది కదండి, అందరికీ చెప్పారు కదా, అన్నప్రసాదాల్లో కూడా మళ్ళీ ఆ పాయసము, పులిహోర, దద్దోజనం ఇవన్నీ చేశారు. ఇక ఆ తర్వాత టైం అయిందండి 12:30. ఇక అందరూ వచ్చారు కదా, భక్తులందరికీ కూర్చోపెట్టి ఫస్ట్ అరిటాకులు అండి. అరిటాకుల్లో భోజనం అనేది మన సాంప్రదాయం కాబట్టి అరిటాకులే తెప్పించారు. కమలా ఆంటీ అయితే మన సాంప్రదాయాల్ని గట్టిగా పాటిస్తారు. మామూలు ప్లేట్స్ ఉన్నా కానీ అరిటాకుల్లో తినడం అనేది చాలా మంచిది కాబట్టి అరిటాకులు పెడదాము అని ముందు అరిటాకులు అయితే ఇచ్చేశారు. అసలు అరిటాకును కూడా ఒక్క ఆకును కూడా వేస్ట్ చేయనివ్వరండి ఆంటీ అక్కడ ముందు మమ్మల్ని ఏది వేస్ట్ చేయనివ్వరు. ఇక వచ్చిన వాళ్ళందరినీ వరుసగా కింద కూర్చోమని చెప్పామండి. ఇంకా కుర్చీలు అవన్నీ కాదు, మనం దేవాలయంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కింద కూర్చొని అరిటాకులు అయితే వేసేసామండి. అరిటాకులు వేసేసి ఇక భోజనాలు అయితే పెడదామనేసి అందరినీ కూర్చోమని చెప్పాము. ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు పని చేస్తూ ఉన్నారండి. వడ్డించే వాళ్ళు వడ్డించడము, వాటర్ పెట్టే వాళ్ళు వాటర్ పెట్టడము, పొయ్యి దగ్గర అన్నము అవన్నీ చూసుకునే వాళ్ళు, అంటే ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు పనులు చేసుకుంటూనే ఉన్నాము. ఇంక ఇలా వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు పెడుతూ ఉన్నామండి. ఇక్కడ ఆలయ ధర్మకర్త, వంశపారంపర్య ధర్మకర్త అయిన ఈశ్వర్ రెడ్డి గారి కుమారుడు
విజయేందర్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా
ప్రతి ఒక్కరికి అండి, ఏదో ఇద్దరికి ముగ్గురికి పెట్టేసి పక్కకు వెళ్ళిపోవడం కాదు, ప్రతి ఒక్కరికి వారి చేతుల మీదుగా అన్నప్రసాదాలు అయితే వడ్డించారండి. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఈ వైట్ షర్ట్ వేసుకొని ఉన్నారు కదా సెకండ్ పర్సన్,
ఆయనేనండి విజయేందర్ రెడ్డి గారు.
ఈ ఆలయ వంశపారంపర్య ధర్మకర్త అయిన శ్రీ పొన్నపాటి ఈశ్వర్ రెడ్డి గారి కుమారుడండి. ఆయన చేతుల మీద కానీ అందరికీ అన్నప్రసాదాలు వడ్డించారండి. ఇక తర్వాత మేము కూడా మిగిలినవన్నీ వడ్డించాము. అందరూ చక్కగా భోజనం చేసి ఇక ఎవరి ఇళ్ళకి వాళ్ళైతే వెళ్ళిపోయారండి. అందరూ భోజనాలు చేసి వెళ్ళిపోయాక ఇంకా ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా పిలుచుకొచ్చామండి. భోజనాలు పెట్టాము, అందరికీ భోజనాలు పెట్టామండి. ఇక తర్వాత ఇంకా చివరిలో మేము కూడా భోజనాలు చేసి ఎవరి ఇళ్ళకైతే వాళ్ళు వెళ్ళిపోయాము మధ్యాహ్నం దాకా. నేను ఈ కార్యక్రమానికి అందుకుంటానో అందుకోనో అని అనుకున్నానండి. కానీ వచ్చి ఈ కార్యక్రమంలో కూడా నేను పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గుళ్ళో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమంలో నేను పాల్గొనాలి అని అనుకుంటానండి. నాకైతే నిన్న కార్యక్రమంలో కూడా నేను పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ప్రతి ఒక్కరూ స్వామివారి ఆశీస్సులు పొందారని అనుకుంటూ మన ఈ చిన్న వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. బాయ్ అండి.